నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో మరి బీసీ పొలిటికల్ ఫ్రంట్ కేంద్ర కార్యాలయంలో రేపు జరిగే బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయాలని మరి బీసీ పొలిటికల్ ఫ్రంట్ శ్రే శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా మరి ఈ వేదిక ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఇద్దరు కూడా మా బీసీలను వాలీబాల్ ఆడినట్లు ఆటలాడుతురు. మరి వాళ్ళ యొక్క ఆటలకు మరి రేపటి బంద్తోటే ఈ యొక్క మా బీసీల యుద్ధభేరి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల విషయంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మేము మా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పి మరి ఇప్పటికే ప్రకటన చేసింది ఈరోజు పేపర్లలో. మరి అలాంటి ఆలోచనలకు కాంగ్రెస్ ప్రభుత్వం పోకుండా మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాళ్ళు ప్రకటించిన విధంగా మరి దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ రాజకీయ యుద్ధక్షేత్రం బీసీలది నడుస్తుంది కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పెద్దలు మరి వెంటనే రేపటి రేపటి నుండే వాళ్ళ యొక్క కార్యాచరణ ప్రారంభించాలని, మరి రేపటి నుండే బీసీల యొక్క అసలు యుద్ధ కార్యాచరణ ప్రారంభం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు ఐలి వెంకన్న గౌడు, నేను బీసీ పొలిటికల్ ఫ్రంట్ రాష్ట్ర కన్వీనరు. అంటే ఇంతకుముందే నేను ఒక వార్త చూసా, గవర్నరు ఏదో బిల్లు ఆమో బీసీ బిల్లు ఆమోదించినట్టుగా సంతకం పెట్టినట్టుగా ఒక బోగస్ ప్రచారం జరుగుతూ ఉంది. ఆ బోగస్ ప్రచారం ఏంటంటే అందులో మనకు అర్థమైంది, కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ గ్రామ పంచాయతీలు అమలు చేశారు కాబట్టి దాన్ని సవరిస్తూ మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి బిల్లు నలభై రెండు శాతం వరకు కూడా అమలు చేసుకోవచ్చు స్థానిక సంస్థలలో అనేటువంటి బిల్లుని ఆమోదించారు తప్ప మొత్తం చట్టం కాదు అది. అనేక బిల్లులు ఆమోదించినట్టుగానే చట్టం కాదు అది. దాన్ని మిస్యూజ్ చేయడం కోసం రేపు బంద్ ఉందని చెప్పేసి రేవంత్ సర్కార్ డైవర్ట్ చేసేటువంటి పాలసీ చేసుకొస్తా ఉన్నారు. గవర్నర్ ఆమోదించండి, గవర్నర్ ఆమోదించినటువంటి బిల్లు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అంతే తప్ప పునాది లేకుండా పైన సున్నం తెచ్చుకున్నట్టట. ఎవరో ఇల్లే లేదురా నాయన అంటే సున్నం ఇంటికి సున్నం వేసినట్టుగా, కొడుకు పుట్టక ముందే కుళ్ళగొట్టించినట్టుగా, ఏదో చేపలు పట్టక ముందే మసాలా నూరినట్టుగా ఉంది తప్ప ఆ బిల్లు అనేది చట్టం చేయాలంటే సుప్రీంకోర్టులో ఇది మొన్ననే కొట్టుడు పోయింది, పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో చేర్చితేనే దీనికి సరైన తప్ప అలాంటి చట్టం కాదు ఇది. ఏదో పనికిమాలిన ఏదో చూపించి గవర్నర్ అనేక బిల్లులు ఆమోదిస్తారు, దానికి సంబంధం లేదు.
మేము అంటా ఉన్నాం, ఇంతకుముందు మనోళ్ళు చెప్పారు, ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా కింద కార్యకర్తలకు పిలుపునియలేదు బంధువులు పాల్గొనమని. బిడ్డలారా, మీరు అంటా ఉన్నాం, మా రాజకీయ మా ఓట్లతోటి గద్దెనెక్కి కులుకుతూ రాజకీయాలు చేస్తున్నట్టు రాజకీయ పార్టీలు ఇప్పటికైనా చిత్తశుద్ధితో తక్షణమే ఇప్పట్టుండే మీరు కింద కార్యకర్తలు మీ శ్రేణులకు పిలుపునిచ్చి బంధువులు పాల్గొనని చెప్పేసి పిలుపునియాలి. లేని పక్షంలో ఏదో పైన నాయకులు కలిసిరు కదా, వారు ఏదో చెప్పిర్రు కాబట్టి మేము నైతికంగా మద్దతు ఇస్తాం ఒక పార్టీ అంటది, భౌతికంగా మద్దతు ఇస్తాం ఒక పార్టీ అంటది, కాళ్ళ కాళ్ళతోటి చేతులతోటి అవయవాలతోటి మద్దతు ఇస్తామని చెప్పంటే కాదు. సంపూర్ణమైనటువంటి రేపు బందే కాదు, నిరసన కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా రేపు ఇరవై నాలుగో తారీఖు రోజు మేము బీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి పేరుతోటి ఇరవై నాలుగు తారీఖు రోజు పెద్ద ఎత్తున ఇందిరా పార్కు దగ్గర మహాధర్నా కూడా పిలుపునివ్వడం జరిగింది. దాన్ని కూడా జయప్రదం చేయాలి. స్వచ్ఛందంగా అందరూ కూడా రకరకాల రూపాల లోపల ఏదో నేను జాకు అంటారు, జాకు గీకు కేసీఆర్ కనుక ఏదో జ్యూసు తాగి వదిలితే తెలంగాణ ఉద్యమం ఆగుద్ది అనుకుంటారు. ఈరోజు ఏ నాయకుడు పిలిపించిన నాయకుడు వదిలినా ఈరోజు బీసీ ఉద్యమం ఆగే పరిస్థితి లేదు. కాబట్టి గ్రామ గ్రామాన పాకింది తెలంగాణ ఉద్యమం కంటే పదింతల ఉద్యమాన్ని నిర్మించేంత వరకు కూడా మా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి నిష్క్రమించదని తెలియజేసుకుంటూ సెలవు, నమస్కారం.